అక్క kumbhmela monalisa Kumbhmela Monalisa Bollywood offer.
monalisa కు Kumbh Mela పేరు మీద
మా కుంభమేళలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన monalisa భోస్లే 16కు బాలీవుడ్ ఆఫర్ వచ్చింది. ఆ డైరెక్టర్ సనోజ్ మిశ్రా తన సినిమాలో మోనాలిసాను తీసుకుంటారని తెలిపారు. ఆమె రూపం అమాయకత్వానికి తాను ఫిదా అయిపోయారన్నాడు. వాస్తవానికి మనం మొన్న కూడా చెప్పుకున్నాం, మనం మాట్లాడుకున్నాం.
ఏది ఏది ఏమైనా హీరోయిన్‌కు ఉండే ప్రతి లక్షణం అనుకుని అందం, అమాయకత్వం.
ప్రతి లక్షణం ఉంది వాస్తవానికి. ఆ అందం, అమాయకత్వం, ఇంకొకటి మేకప్ మ్యాన్తో పని లేకుండా ఈమె అందం అట్లా న్యాచురల్ బ్యూటీ.
అమాయకత్వం, న్యాచురల్ బ్యూటీ. ఈమె చేసే వృత్తి ఏందయ్యా అంటే వీళ్ళ తాతలు, తండ్రులు కాడ్నుంచి వీళ్ళు అక్కడ ఆ కుంభమేళ పూసలు అమ్ముకోవడం, రుద్రాక్షలు అదే.
అక్కడ పూసలు అమ్ముకొని రుద్రాక్షలు అమ్ముకోవటము, తర్వాత వీళ్ళ తండ్రి, వీళ్ళ తాత, తర్వాత ఇదంతా వారసత్వంగా వస్తుంది వీళ్ళకి రుద్రాక్షలు ఇవన్నీ కానీ
తాత ఈ పూసలు అమ్ముకోవడం. కానీ ఎవరో ఒకరు ఆమెను చూసి ఫిదా అయిపోయి ఆమెకు ఫోటో సోషల్ మీడియాలో వదిలితే అసలు ఈ కుంభమేళ మొత్తం యూట్యూబ్ ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది.
కొంతమంది మరీ దరిద్రులు ఉన్నారు, ఓన్లీ మోనాలిసను చూడటానికే కుంభమేళ పోతున్నారు అంటే తప్పు అది.
హ్మ్. హ్మ్.
25 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళాన్ని తీసుకుపోయి మీరు monalisa కోసం అని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, అది చాలా తప్పు.
కుంభమేళ.
భక్తి భక్తే ఉండాలా, monalisa మోనాలిసే అంతే.
ఆ! మొత్తం మీద ఆ బాలీవుడ్ డైరెక్టర్ కంటపడింది.
అవును,
ఆ దేవుని దయ వల్ల ఆమెకు ఒక మంచి అవకాశం, మంచి రోజు వచ్చి సెట్
మంచి అవకాశం వచ్చి మంచి స్థాయిలో ఉంచాలి, కానీ మళ్ళీ ఒక అవకాశం ఇచ్చి మళ్ళీ రుద్రాక్ష దండల కాడికి చేసి రావద్దు, పరిస్థితి తేవద్దు.
మళ్ళీ పూసలు అమ్ముకునే పరిస్థితి మాత్రం తీసుకురావద్దు.
ఎందుకంటే వాస్తవానికి ఆమె ఇప్పుడు మన నమ్మే వస్తుంది ఇప్పుడు బయటికి, లేదంటే ఆమె బిజినెస్ ఆమె చక్కగా చేసుకుంటుంది.
ఆ! ఇప్పుడు
ఇప్పుడు మొత్తం అయిపోయిన దాకా ఆమె బిజినెస్ కొంచెం లాసే.
ఆమెను బయటికి తీసుకొచ్చేది మళ్ళీ సోషల్ మీడియానే.
మళ్ళీ సోషల్ మీడియా తర్వాత మళ్ళీ కుమార్ ఆంటీ తర్వాత మిగతా వాళ్ళు కొంతమంది ఫేమస్ అయ్యారు ఇద్దరు ముగ్గురు, వాళ్ళ పరిస్థితి కానియద్దు.
ఆ!
ఆల్రెడీ కోయి కోయి తాతే పడిపోయింది,
పాస్ కోయి కోయి పాస్టర్ ఇంటర్వ్యూలు ఇచ్చే పరిస్థితి వచ్చింది.
మళ్ళీ ఇంటర్వ్యూలు ఇచ్చే పరిస్థితి వచ్చింది ఆయన. అంటే వాస్తవానికి వాళ్ళకి తెలియకుండా వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు, ఇరుకులు పెడుతున్నారు.
సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు కొంతకాలమే అది. తర్వాత మళ్ళీ ఎవరి జీవన చేసుకోవాల్సిందే.
ఎవరి జీవనశైలి వాళ్ళు చేసుకుంటూనే ఉండాలి. అసలు కుమార్ ఆంటీని అక్కడ నుంచి ఆ షాపే లేపేసారు అక్కడ నుంచి, అక్కడ లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఆ!
కుమార్ ఆంటీ గారు ఇప్పుడు వీడియోలు చేసుకుంటున్నారు హ్యాపీగా యూట్యూబ్లో. అయితే వాస్తవానికి కూడా monalisa చాలా అంటే చాలా అద్భుతమైన ఆకారంతో, అద్భుతమైన కళ్ళతోని ఎంత అందంగా అట్రాక్షన్ కొడుతుందంటే అంత అందంగా అట్రాక్షన్ కొడుతుంది.
ఆ!
Natural beauty, natural beauty.
Natural beauty.
తర్వాత మనం స్టార్ హీరోయిన్స్ చూసుకోవచ్చు. స్టార్ హీరోయిన్స్ కంటే న్యాచురల్గా అంటే ఒక్క వీడియో తీసి పెడితేనే అంత వైరల్ కావటం అనేది భారతదేశంలో మొదటిసారి ఇది.
అవు.
ఎందుకంటే ఒక ఓన్లీ ఏ ఒక పర్ఫార్మెన్స్ లేదు, ఒక ఎక్స్ప్రెషన్ లేదు, న్యాచురల్గా ఎలా ఉందో అలా వీడియో తీసి పెడితేనే ఆ రుద్రాక్షలు పూసలతోనే తీసిరయ్యా మళ్ళీ వీడియోలు కూడా.
అవు.
ఆ రుద్రాక్షలు పూసలు ఆ దండలతోనే తీసి ఆమె దగ్గర కొనుక్కొని మళ్ళీ ఇప్పుడు ఆమెకి డబ్బులు ఇచ్చి వీడియోలు చేసుకుంటారు. ఇప్పుడు
ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే ఆమెను చూడడానికి జనం ఎగబడితే వాళ్ళ డ్యాడీ, వాళ్ళ ఫాదరు ఆమెను తీసుకొని ఇంటికి పోయిండు.
ఇంటికి పోయింది, ఇప్పుడు బిజినెస్ బొక్క మీ వల్ల.
చాలా మంది కుంభమేళకి భక్తితో వెళ్ళండి, భక్తి శ్రద్ధలతో వెళ్ళండి. ఎందుకంటే అక్కడ మనకి చాలా ఒక 40 కిలోమీటర్ల మేర జనాలు, కొన్ని కోట్ల మంది జనాలు, దగ్గర దగ్గర ఒక 40 కోట్ల మంది జనాలు పోయి వస్తారంట కుంభమేళకి. ఆ 40 కోట్ల మంది జనాలు 40 కిలోమీటర్ల అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి పుణ్యం కట్టుకుందామంటే మీరు ఇక్కడ monalisa దగ్గరనే మొత్తం టైం అంతా వేస్ట్ చేస్తున్నారు కొంతమంది వ్యూస్ కోసం.
ఆమె బతికిందో ఆమె బతుకుతుంది.
అది చాలా తప్పు.
ఆమెను అనవసరంగా సోషల్ మీడియాలో లాగకండి.
సోషల్ మీడియాకి రానిచ్చి ఈరోజు పాపం ఆమె అంత వైరల్ చేయడం కరెక్టే, మరి వైరల్ చేసినప్పుడు బాధ్యత వహిస్తారా? నీ లైఫ్ అంతా మేము చూసుకుంటామమ్మా అని వదిలేస్తారు. అది చాలా తప్పు. అది ఆ భక్తితో వెళ్ళండి కుంభమేళకు, అంతేగాని monalisa కోసం ఫ్లైట్ టికెట్ బుక్ చేసే వాళ్ళు ఆ ఎయిర్లైన్స్ బాగా చేయడం ఏముంటుంది అక్కడ?
కానీ కుంభమేళ రికార్డ్ బ్రేక్ చేసింది.
Record break. వాస్తవానికి కుంభమేళ మొత్తం కలిపి ఆ 40 కోట్ల మంది కలిపి మోనాలిసాకి ఆ అదృష్టంగా భావించింది. ఎందుకంటే నిరుపేద కుటుంబం అమ్మాయిది, పాపం వాళ్ళ నాన్న పూసలే, వాళ్ళ చెల్లి పూసలే, వీళ్ళందరూ కూడా వీళ్ళ దండలు రుద్రాక్షలు ఇవన్నీ అమ్ముకునే క్రమంలో ఆ అమ్మాయి అంత హైలైట్ కావడం కూడా ఒక పక్క మంచిదే, కానీ దీన్ని మిస్యూజ్ చేయొద్దు డాలర్స్ కూడా.
వీళ్ళు ఒక జీవనోపాధి దొరికి.